మిక్సింగ్ జార్లోకి beetroot, sajeera, allam తీసుకొని పేస్ట్ చేయాలి. తరువాత ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకొని దానిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న beetroot పేస్ట్ వేసి ఒకసారి కలపాలి. beetroot ని ఫైన్గా పేస్ట్ చేయాలి. తరువాత టేస్ట్కి సరిపడా salt వేసి పూరీ పిండిలో కలుపుకోవాలి. తరువాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఆయిల్లో అద్ది పూరీల్లో ఒత్తుకోవాలి. ఇలా పూరీలన్నీ ఒత్తుకునేలోపు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పూరి వేయాలి. పూరి కొంచెం పైకి తేలాక ప్రెస్ చేస్తే పూరి బాగా పొంగుతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి.
ఎంతో రుచిగా ఉండే healthy and tasty beetroot puri is ready. దీనికి కాంబినేషన్గా ఆలు కుర్మా, పప్పు ఏ రెసిపీతోనైనా బాగుంటుంది.